వంట చేసేసి ఫాస్ట్గా ఇంక జడ కూడా వేసేసుకొని నేను తీసుకెళ్ళవలసిన శారీస్ అయితే పెట్టుకున్నాను. ఇది ఎప్పుడు వరలక్ష్మి పూజకి తీసుకున్నాను, అప్పటి నుంచి దీన్ని కట్టిందే లేదు. అంటే అమ్మవారికి తాంబూలం కింద పెట్టానా, ఇంకా అప్పటి నుంచి కట్టిందే లేదు. ఇంకా అట్ల తద్ది కడదాం అనుకున్నాను, ఇంకొకటి దసరా కడదాం అనుకున్నాను. అసలు దీన్ని ఎందుకో టైం రాలేదనమాట, లేదంటే ఎప్పటికప్పుడు కట్టేసుకుంటాను. సో ఇంకా బిల్లులు కూడా నేను దాచిపెట్టాను అనమాట, నచ్చకపోయింది అనుకోండి చేంజ్ చేసుకోవడానికి ఉంటుంది. ఇంక ఇవాళతో అయితే ఆ ఛాన్స్ లేదులేండి. సో ఇప్పుడైతే ఇది వచ్చేసి Kalamkari print sari four fifty అనమాట. మా వాడు టీ షర్ట్ వద్దు అని చెప్తే దాన్ని రిటర్న్ ఇచ్చేసి శారీ తెచ్చేసుకున్నాను. హ్యాపీగా దివాళీకి కట్టుకుందాము, లేదంటే కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి కట్టుకుందామని. ఇది నాకు బాగా నచ్చింది. ఎల్లో అనుకోండి ఎప్పుడైనా హల్దీకి గట్రా యూజ్ అవుతుందని ఎల్లో తీసుకున్నాను. నాకు ఎల్లో అన్న రెడ్ అన్న పింక్ అన్న చాలా ఇష్టం. సో ఇదైతే చాలా బాగుండింది. ఈ బ్లౌజ్ అయితే ఇప్పుడు అర్జెంటుగా అమ్మకి ఇచ్చేసి స్టిచ్చింగ్ చేయించమని చెప్పాలి. అందుకే ఈ ప్రయాణం అనమాట. అండ్ ఈ ప్రయాణం బ్లౌజుల కోసమే వెళ్తున్నాను. సో అంతే, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.